కర్పూరం తయారీ కుటీర పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్, 5 లక్షల ఆస్తి నష్టం. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకలు గ్రామంలోని కర్పూర తయారు చేసే కుటీర పరిశ్రమలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో కర్పూరం తయారు చేసే మిషన్తో పాటు తయారీకి సిద్ధంగా ఉన్న ముడి సరుకులు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో సుమారు 5 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని యజమాని రామయ్య తెలిపారు. కర్పూర వ్యాపారమే ఆధారంగా జీవనం సాగిస్తున్నామని, జీవనాధారం కోల్పోయామని ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరారు.
కిలాడిది అది, చిన్న కిలాడిది కాదు.
పో మీ ఇంటికి పో. పో. నువ్వు పో. నువ్వు పోమ్మా. నువ్వు పో.
అదిగో ముద్దు బిడ్డ
ఇంకా సేవ వస్తుందా?
ఉంది. అది ఆ మూల టీవీ.
కరెంట్ కట్ చేయించారు నిన్నే.
మీటర్ బయట ఆపేసాం.
నేనే ఆపేసాను. ఏం కనపడుతుందా?
ఇంకా సెగ.